Hi guys, మీ ముందుకు మరొక న్యూ నోటిఫికేషన్ అయితే మీ ముందుకు వచ్చేసాను. మన 2026లో బెస్ట్ నోటిఫికేషన్ ఏదంటే ఇదే. ఇది చాలా సంవత్సరాలు బట్టి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయట్లేదు. సో 2026కి వచ్చేసరికి మనకి స్టార్టింగ్లోనే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే ఉంది. సో ఇది క్వాలిఫికేషన్ ఓన్లీ 10th కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియోలో ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లైక్ డాక్యుమెంట్స్ కానీ, అప్లై ప్రాసెస్ కానీ, ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లైక్ స్కాలర్షిప్స్ అవనివ్వండి, ఇంటర్న్షిప్స్ అవనివ్వండి, లేదంటే స్కీమ్స్ అవనివ్వండి, లైక్ స్టేట్ కానీ సెంట్రల్ కానీ స్కీమ్స్ అవనివ్వండి, అదేవిధంగా లేటెస్ట్ నోటిఫికేషన్స్ కావనివ్వండి, డ్వాక్రాకి సంబంధించిన విషయాలు కావనివ్వండి, ఏదైనా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అవసరమైతే కనుక వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. RBI Reserve Bank of India RBI office attender పోస్టుల కోసం 2026 నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది. మొత్తం 572 పోస్టులు అయితే ఉన్నది. ఇది ఓన్లీ ఫర్ ఆన్లైన్లో మాత్రమే అయితే అప్లై చేయాలి. ఇది 10th qualification కాబట్టి దానికి తగ్గట్టు వర్క్ అయితే ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇక్కడ ఫైల్స్ మూవ్ చేయడం కానీ, లేదంటే వాళ్ళు ఏం చెప్తే ఆ వర్క్ అయితే చేయాలి, ఆఫీసర్స్ ఏం చెప్తే ఆ వర్క్ అయితే చేయాలి. కొంతమంది హయ్యర్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు అయితే ఆ వర్క్ చేయడానికి కొంచెం కొంచెం షైగా ఫీల్ అవుతే కనుక అప్లై చేయడం అయితే మానేయండి. ఎందుకంటే అక్కడ సమ్ టైమ్స్లో టీఏ కూడా తీసుకొచ్చే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో అలాంటి పోస్ట్ కాబట్టి ఇది. సో ఎవరైనా సరే ఎలాంటిదైనా పర్వాలేదు, గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి అని అనుకున్న వాళ్ళు అయితేనే అప్లై చేయండి. లేదు టీలు కట్ట నేను తేవడం ఏంటి అన్న థింకింగ్లో ఉంటే కనుక ఈ జాబ్కి అయితే అప్లై అయితే చేయకండి. ఓకేనా? దీన్ని RBI class 4 స్థాయి ఉద్యోగాలను కూడా అంటారన్నమాట. ఓకేనా? ఈ నోటిఫికేషన్ అన్నది మనకి 15th జనవరి 2026లో అయితే ఓపెన్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి 15th జనవరి 2026న. అదేవిధంగా అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 4th ఫిబ్రవరి. సో చాలా తక్కువ డేస్ అయితే ఉన్నది కాబట్టి చూసిన వెంటనే అప్లై అయితే చేసుకోండి. అండ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి 28th February or 1st March 2026. ఈ టైంలో అయితే మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి కనీసం 18 ఇయర్స్ అంటే 18 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఉండాలి. గరిష్ట 25 సంవత్సరాలు అంటే 1-1-2026 నాటికి 25 సంవత్సరాలు అయితే ఉండాలి. రిజర్వేషన్ ఉన్నవారికి గవర్నమెంట్ ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ పెట్టిందో ఆ విధంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అయితే అప్లై చేస్తారు. మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 years, physically handicap 10 years, ex service మ్యాన్స్కి ఏమో 3 ఇయర్స్. అట్లా ఈ విధంగా నేను స్క్రీన్ మీద ఏ విధంగా అయితే చూపించానో ఆ విధంగా మీరు ఉంటే కనుక అప్లై అయితే చేయండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్కి వచ్చేసి 10th class SSC and matriculations ఖచ్చితంగా పాస్ అయ్యి ఉండాలి. అది ఏ స్టేట్ అయినా సరే 10th class మాత్రం ఖచ్చితంగా పాస్ అయ్యి ఉండాలి. దీనికి గ్రాడ్యుయేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్స్ ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై అయితే చేయొచ్చు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా 10th class అయితే కంప్లీట్ అయితే ఉండాలి. ఇది main education and age relaxation సంబంధించి క్వాలిఫికేషన్. సో దయచేసి ఎవరైతే అవకాశం ఉందో ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. Most important document list. చాలామంది వీడియోలో ఉన్నదే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎలా అప్లై చేయాలి, ఏంటి అని. ప్రతిదీ కూడా నేను వీడియోలోనే డీటెయిల్గా చెప్తాను. ఎందుకంటే మనకి టైం అన్నది చాలా తక్కువగా ఉంటుంది. మనం అప్లై చేసేటప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వినేసి మనం అప్లై చేసామనుకో దాని ప్రాసెస్ అన్నది కంప్లీట్ అవుతుంది. నేను మళ్ళీ చిన్న ముక్క చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో ముక్క చెప్పాను అనుకో, టైం వేస్ట్ తప్ప వేరేది లేదు. నేను ఒక వీడియో చేశానంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలోనే ఇచ్చేస్తాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు అయితే అప్లై చేసుకోండి. మెయిన్ ఈ అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని అప్లై అయితే చేయండి. మనకి కావాల్సింది first Aadhaar card or PAN card, ఎందుకంటే స్టూడెంట్ ఐడెంటిటీ ఖచ్చితంగా ఉండాలి. అంటే 10th class mark list, ఎందుకంటే దీని క్వాలిఫికేషన్ 10th కాబట్టి 10th class mark list అనేది ఇక్కడ సబ్మిట్ అయితే చేయాలి. అండ్ డొమిసిలైన్ ప్రూఫ్ అంటే నివాస, అంటే మనం ఏ స్టేట్లో ఉన్నాము, ఏ ఊర్లో ఉన్నాము అన్నది దానికి సంబంధించి ప్రూఫ్ అయితే పట్టాలి. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అది కూడా స్కాన్ చేసి 50 MB లోపు ఉన్నదే మనం ఇక్కడైతే అప్లోడ్ అయితే చేయాలి. సో పాస్పోర్ట్ కూడా రీసెంట్ది అయితే అప్లోడ్ అయితే చేయండి. క్యాండిడేట్ సిగ్నేచర్ సైన్ మన 10th class mark లిస్ట్లో ఏ విధంగా ఉందో ఇక్కడ మనం సైన్ చేసేటప్పుడు కూడా సేమ్ అదే సిగ్నేచర్ అయితే ఇక్కడ ఉండాలి. అండ్ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అంటే మన లెఫ్ట్ థంబ్ ఏదైతే ఉందో దానికి మనము థంబ్ అయితే ఇక్కడ పెట్టాలి. And email ID or mobile number, ఎందుకంటే మన అలాట్మెంట్ లెటర్ కానీ మన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానీ ఎగ్జామ్ ఏ టైంలో ఉందో ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ మనకి ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్కి వస్తుంది కాబట్టి proper email ID and work చేసే మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. And bank payment details, payment కోసం మనం ఏదైతే మనం ఇప్పుడు పేమెంట్ అన్నది చేయాలి కాబట్టి దానికోసం bank book or payment details ఇక్కడ అన్నది సబ్మిట్ చేయాలి. ఇది main documents list. So apply చేసేటప్పుడు ఇవన్నీ కేర్ఫుల్గా పెట్టుకోండి. ప్రతిదీ కూడా సమ్టైమ్స్లో కొంచెం గ్రామర్ కూడా రాయమంటారు, లైక్ మీ రైటింగ్ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉందో కూడా చూడడానికి కూడా ఇక్కడైతే అడుగుతారు. సో సమ్టైమ్స్ అడుగుతారు, మరి అది కూడా మీరు ఇక్కడైతే రెడీ చేసుకొని అప్లై అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి application fee. General, OBC, EWS వాళ్ళకి 450 రూపీస్. అదేవిధంగా SC, ST, physically handicapped, ex service మ్యాన్కి 50 rupees with GSTతో కలిపి టోటల్ ఫీజు అన్నమాట. ఇది అప్లికేషన్ ఫీ. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది మీరు అప్లై చేసే విధానం తెలిస్తేనే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది. సో అప్లై చేసేటప్పుడు మనం ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో అవన్నీ ప్రాపర్గా దగ్గర పెట్టుకొని అప్లై అయితే చేయండి. నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. సో దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే రిక్రూట్మెంట్ లేదా కెరియర్ సెక్షన్లోకి వెళ్ళాలి ఫస్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత RBI office attender అని మనకి ఆ వెబ్సైట్ అన్నది కనిపిస్తుంది. అక్కడ అప్లై now దగ్గర క్లిక్ అయితే చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఏదైనా సరే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఏ నోటిఫికేషన్కి అప్లై చేయాలన్నా ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. దానికి ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడితో మనం రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ అయిన తర్వాత లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీ personal details like date of births కానీ, అడ్రస్ కానీ, లేదంటే ఫోన్ నెంబర్ కానీ, ఇవన్నీ పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. అక్కడైతే సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ లైక్ ఫోటో కానీ, సిగ్నేచర్ కానీ, వేలిముద్ర కానీ అవన్నీ అడుగుతుంది. అవన్నీ అక్కడైతే క్లియర్గా ఫోటో సైజ్ కూడా 50 MB లోపు అయితే ఉండాలి. అది కూడా మీరైతే అక్కడైతే సబ్మిట్ అయితే చేయండి. చేసిన తర్వాత Free payment like credit card కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, డెబిట్ కార్డ్ కానీ ఈ విధంగా యూజ్ చేసి మనం పేమెంట్ అయితే చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత ఫైనల్ సబ్మిషన్ అడుగుతుంది. ఒకసారి సబ్మిట్ చేసే ముందు ఒకసారి అప్లికేషన్ అంతా మీరు చెక్ చేసుకోండి. అన్నీ ఓకే అనుకుంటే కనుక సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు సమ్ అలాట్మెంట్ అప్లికేషన్ అన్నది వస్తుంది. దాన్ని ప్రింట్ తీసి సేవ్ చేసి అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఫర్దర్గా మన అప్లికేషన్ ఎక్కడుంది, ప్రాసెస్ ఏంటి ఏంటి అన్నది మీరు తెలుసుకోవడం కోసం ఈజీగా అవుతుంది. అండ్ అదేవిధంగా మీ అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా మెయిన్ దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ PDF అన్నది సేవ్ చేసి అయితే పెట్టుకోండి. ఈ PDF link, ఈ నోటిఫికేషన్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా అప్లై లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ క్లిక్ చేయగానే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ ఉంటుంది. అప్లై చేయాలనుకున్నా సరే ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ మిమ్మల్ని ఆ వెబ్సైట్లోకి అయితే తీసుకెళ్ళిపోతుంది. ఇన్కేస్ మీకు అప్లై చేయడం రాకపోతే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి. నేను అప్లై ప్రాసెస్ కూడా ఇన్ డీటెయిల్గా తీసి మీకు వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. చాలామంది అప్లై చేసేస్తారు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటో తెలియదు, ఎగ్జామ్ ఎలా ఉంటుందో తెలియదు, ఏంటో తెలియదు. దానికోసం అయితే నేను ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఆన్లైన్ రిటర్న్ ఎగ్జామ్ అన్నది ఉంటుంది. మొత్తం 120 క్వశ్చన్స్ ఉంటే 120 మార్క్స్ ఉంటే 90 మినిట్స్ ఉంటుంది. అందులో reasoning, general English, general awareness, numerical ability and negative marks కూడా ఉంటుంది అనమాట. మీకు ఈ ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి ప్రతిదీ కూడా మీకు సిలబస్ కానీ ఏమన్నా కావాలనుకుంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఆ సిలబస్కి సంబంధించి రీజనింగ్కి సంబంధించి ఏ టాపిక్స్ వస్తాయి, జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఏ టాపిక్స్ వస్తాయి, అది కూడా నేను ఇన్ డీటెయిల్గా మీకు వీడియో అయితే చేసి పెడతాను. మీరు అడిగితేనే నేను ఆ వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే మీ ఇన్ఫర్మేషన్ మీకు ఇది కావాలి అనుకుంటేనే కదా నేను ఏదైనా చేయగలను. నేను పెట్టినా సరే వ్యూస్ రాకపోతే నాకు వేస్ట్ కదా. సో మీకు ఇన్ఫర్మేషన్ లైక్ రీజనింగ్ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, నెంబర్ ఎబిలిటీ కానీ, వీటికి సంబంధించి ఏ ఏ టాపిక్స్ వస్తాయి, ఎలా వస్తాయి, నెగిటివ్ మార్క్స్ ఎలా ఉంటాయి, ఏంటి, ఇవన్నీ కావాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అడగండి. మీ మెజారిటీని బట్టి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఓకేనా?
స్టేజ్ 1లో అయితే మనకి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి స్టేజ్ 2 అయితే ఉంటుంది. అది లాంగ్వేజ్ ప్రొఫెషనల్ టెస్ట్. అంటే మనం ఏ లాంగ్వేజ్ అంటే లోకల్ లాంగ్వేజ్ ఖచ్చితంగా తెలిసి అయి ఉండాలి. లైక్ ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నారనుకో, వాళ్ళకి ఖచ్చితంగా తెలుగు అయితే తెలియాలి. అదే వాళ్ళకి చెన్నైలో ఉన్న వాళ్ళకి తమిళ అయితే తెలియాలి. సో లోకల్ లాంగ్వేజ్ సంబంధించి టెస్ట్ అయితే ఉంటుంది. అందులో కూడా క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ అంటే జస్ట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు సర్టిఫికేట్స్. ఆ వెరిఫికేషన్ అయితే కనుక ఇంకా నెక్స్ట్ జాబ్ అన్నది వాళ్ళైతే ఇస్తారు. ఈ ఉద్యోగానికి సంబంధించి శాలరీస్ ఎలా ఉంటాయి, బెనిఫిట్స్ ఎలా ఉంటాయి ఇప్పుడు చూద్దాం. బేసిక్ శాలరీ వచ్చేసి 24,250 రూపీస్ ఉంటుంది అనమాట స్టార్టింగ్. మళ్ళీ వీళ్ళకి డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది, టీఏ ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా వీళ్ళకైతే ఇస్తారు. సుమారు హ్యాండ్ శాలరీ వచ్చేసి 40,000 నుంచి 46,000 లోపు ఉండొచ్చు అనమాట. వీళ్ళకి మెడికల్ ఫెసిలిటీ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది. అండ్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగం చేసిన వాళ్ళకి ఏవైతే ఉంటాయో ఈ RBI పర్మనెంట్ ఉద్యోగాలకు కూడా సేమ్ అదే ఉంటుంది. అదే మీకు స్క్రీన్ మీద అయితే చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ కూడా వీళ్ళైతే ఇస్తారనమాట. చాలామందికి పోస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుందా లేదా ట్రైనింగ్ ఉంటుందని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఈ పోస్ట్కి సంబంధించి ఇంటర్వ్యూ అయితే ఉండదు. జస్ట్ మీ సర్టిఫికెట్స్ అన్నది వెరిఫై చేస్తారు. తర్వాత ఆన్లైన్ లాంగ్వేజ్ టెస్ట్ పాస్ అయిన తర్వాత ఫైనల్గా వీళ్ళైతే మాత్రం ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఎందుకంటే మనం ఏ ఉద్యోగం చేయాలి, ఎలా చేయాలి, ఎలా మింగిల్ అవ్వాలి, ప్రతిదీ కూడా వీళ్ళైతే ట్రైనింగ్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఏ ప్లేస్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, క్యాస్ట్ వైజ్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కూడా నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీకు కానీ ఇంకా క్లియర్గా తెలియాలనుకుంటే కనుక పీడిఎఫ్ లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒకసారి ఆ లింక్ క్లిక్ చేయగానే మీకు మొత్తం పీడిఎఫ్కి సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకసారి క్లిక్ చేయండి. ప్రతిదీ కూడా ఒకరు చెప్పిందే వినకుండా మనకి మనం ఓన్గా రీడ్ చేసి మనం అప్లై చేసుకున్న స్కిల్ అన్నది వేరేలా ఉంటుంది కాబట్టి అదొకటి ఆలోచించుకొని ఒకసారి పీడిఎఫ్ లింక్ అనేది క్లిక్ చేయండి. ఒకసారి నోటిఫికేషన్ అంతా ఫుల్గా చదివేసి అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి most important exam, online exam ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుందని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. దానికోసమే మీకు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. బెంగళూరు, భోపాల్, చెన్నై, హైదరాబాదు, జైపూర్ ఇట్లా సంబంధించి వాళ్ళ వాళ్ళ స్టేట్కి సంబంధించి ఏ ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అయితే ఉంటుందో మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, దానికి ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూ ఈ 4 లాంగ్వేజెస్లో అయితే ఎగ్జామ్ ఉంటుంది. మనం అప్లై చేసుకునేటప్పుడే మన ఎగ్జామ్ ఏ ప్యాటర్న్లో కావాలో అక్కడైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి ఏ మీడియం అయితే ఆ మీడియం సెలెక్ట్ అయితే చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ సెంటర్ అంటే హైదరాబాద్లో ఏ లొకేషన్స్ ఉంది, తెలంగాణలో ఏ లొకేషన్స్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఏ లొకేషన్స్ ఉన్నాయి అన్నది నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి చీరాల, కాకినాడ, కర్నూలు, నెల్లూరు ఇలాగా సమ్ లొకేషన్స్ అయితే ఇచ్చారు. మీరు ఏ నియర్ ప్లేసెస్ ఏ లొకేషన్ అయితే ఉందో ఆ లొకేషన్లో అయితే మీ ఎగ్జామ్ సెంటర్గా చూస్ అయితే చేసుకోండి. ఈ పీడిఎఫ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి లింక్ క్లిక్ చేసి మొత్తం పీడిఎఫ్ ఏ లొకేషన్ ఉందో ఏంటో చూసుకొని మీకు అవైలబుల్గా ఉన్న లొకేషన్కి అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే పెట్టుకోండి. ఓకేనా? ఇది RBI సంబంధించి full notification information. In case మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించిన వీడియో లేదంటే లైవ్ అన్న కండక్ట్ చేసి మీ డౌట్స్ అనేది నేను క్లియర్ అయితే చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే 10th class pass అయి ఉన్నారో, ఏ దేనికైతే ఎగ్జామ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ మన ఛానల్లో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే ఉంటాను. Thank you for watching.